thalamchevi రచన dr.n gopi. తాళం చెవి కూడా తాళంలాగే అందంగా ఉంటుంది. పెద్ద తలతో మనిషి నిలబడ్డట్టు. 20 ఏళ్ల కింద కొన్న తాళమది. గుమ్మానికి తాళం వేసి వెనక్కొచ్చి మళ్ళీ లాగిలాగి చూసేవాణ్ణి. తాళం ద్వారమనే కవితకు శీర్షికలా మెరిసేది. ఎక్కడ పోయిందో కానీ ఓ రోజు తాళం చెవి కనపడలేదు. జేబులన్నీ తడిమాను దాన్ని వెతుకుతూ. మైలు దూరం నడిచాను. నేల మీద ఎన్ని అపురూప వస్తువులున్నాయో అప్పుడు తెలిసింది. మొత్తం మీద తాళాలు బాగుచేసేవాణ్ణి పట్టుకున్నాను. తీగకు గుచ్చిన గుత్తితో ఠీవీగా నడుస్తున్నాడతడు. తాళాన్ని పరీక్షగా చూశాడు. చెవిపెట్టి విన్నాడు. ఏం రహస్యాలు వినిపించాయో. తీగ నుంచి ఓ చెవి ముక్క తీసి ఆకురాయితో రాశాడు. ఆ రాపిడే ఓ భాషలా ఉంది. తాళం చెవి పెట్టి తిప్పుతుంటే ఎక్కడో అడుగునబడ్డ నా అంతరాత్మను వెతుకుతున్న జ్ఞానిలా ఉన్నాడతడు. జీవితంలో ముడిపడ్డ నా సమస్యలన్నీ గుర్తుకొచ్చాయి. వాటిని విప్పగలిగే కీ దొరికితే బాగుండును.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS Aksharakshetram. మన కవిత్వం, మన ఛానల్.